ఏపీలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక రెండోసారి కేబినెట్ భేటీ కాబోతుంది. ఇప్పటికే కీలక హామీలతో పాటు శ్వేతపత్రాలపై దృష్టి పెట్టిన ప్రభుత్వం త్వరలో మరిన్ని కీలక నిర్ణయాల దిశగా అడుగులు వేస్తుంది. అందులో భాగంగా ఈ నెల 16న కేబినెట్ భేటీ ఏర్పాటు చేస్తుంది. ఎన్నికల నేపథ్యంలో వాయిదా పడ్డ అసెంబ్లీ బడ్జెట్ భేటీ నిర్వహించాలా లేక ఓటాన్ అకౌంట్ బడ్జెట్పై ఆర్డినెన్స్ జారీ చేయాలా అన్న దానిపై కేబినెట్ నిర్ణయం తీసుకోనుంది. ఈ నెల 16న వెలగపూడిలోని సచివాలయంలో సమావేశం కానున్న AP cabinet vote on account బడ్జెట్తో పాటు పలు అంశాలపై చర్చించబోతుంది. ఇందులో సంక్షేమ పథకాల అమలు కూడా ఉంది. ఇప్పటికే NDA ఎన్నికల హామీల్లో భాగమైన పెన్షన్ల పెంపుతో పాటు మరో 4 అంశాలను ప్రభుత్వం అమల్లోకి తెచ్చింది. మిగిలిన వాటిపై ఈసారి కేబినెట్ భేటీలో చర్చించి నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంది. ఇందులో మహిళలకు ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పించడంతో పాటు మరికొన్ని అంశాలున్నాయి. వీటికి కేబినెట్ ఆమోదముద్ర వేసే అవకాశం ఉంది. అలాగే రాష్ట్రంలో ప్రస్తుతం ప్రభుత్వం ఇంకా కుదురుకోకపోవడంతో మరో 2-3 నెలల కోసం ఓటాన్ అకౌంట్ బడ్జెట్ ద్వారా నిధుల విడుదలకు కేబినెట్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చే అవకాశం ఉంది. దీనిపై ఆర్డినెన్స్ విడుదలకు వీలుగా కేబినెట్ నిర్ణయం తీసుకోనుంది.